హలో అండి, welcome to my channel. So ఈరోజు నేను గోంగూర పచ్చడి చేయబోతున్నాను. ముందుగా గోంగూరని నీట్గా వాటర్లో కడగాలండి. నేను ఇక్కడ 3 గోంగూర కట్టలు అయితే తీసుకున్నాను. కడిగిన గోంగూరని జల్లెడ బుట్టలో వేసుకుందాము. వాటర్ అంతా పోయేంత వరకు ఉంచాలి. నేను ఇక్కడ 10 మిర్చీల వరకు తీసుకున్నానండి. నా దగ్గరున్న మిర్చి చాలా కారం ఉన్నాయి. మీరు మీ కారానికి తగ్గట్టుగా మిర్చిని యాడ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్లుగా 2 ముక్కలుగా తుంచుకోవాలి మిర్చిని. ఇలా చేయడం వల్ల ఏంటంటే బాగా ఆయిల్లో ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ మినపగుళ్ళను యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం తుంచుకున్న మిర్చిని కూడా వేసుకొని ఒకసారి మొత్తంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకుందాము. గోంగూరతో పాటు ఒక 2 టొమాటోలు అయితే నేను యూస్ చేస్తున్నానండి. వాటిని 4 ముక్కలుగా కట్ చేసుకొని గోంగూరలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇవి మెత్తగా కుక్ అయిపోయి ఉంటాయండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా దంచుకోవాలి. ఇప్పుడు 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని దంచుకోవాలి. ఉడికించుకున్న టొమాటోని గోంగూరను కూడా రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ గోంగూర పచ్చడి తాలింపు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.